Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే ఎండు చేపలు దోసకాయ కర్రీ అండి. అన్నీ రెడీ చేసి పెట్టాను. ఎండు చేపలు కడిగి దోసకాయ కట్ చేసి పెట్టానండి. ఎలా చేయాలో చూద్దాము. మొదటిగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాను. అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. కళాయి మంచిగా వేడెక్కింది. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి వేయాలి. దోసకాయ ఎండు చేపలు, గోంగూర ఎండు చేపలు అసలు సూపర్ ఉంటుందండి. ఎండు చేపలు దోసకాయలో వేసిన, గోంగూరలో వేసినా కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడతారండి అలా. చూడండి, నేనైతే దోసకాయను ఎండు చేపలు వండుతున్నాను. పచ్చిమిరపకాయలు కాయలు కొంచెం వేగాక ఉల్లిపాయ వేయాలండి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వాలి. ఎండు చేపలు మంచిగా కడగాలండి. కడిగాకనే వెయ్యాలి. మంచిగా కడగాలి, లేకపోతే నీసు వాసన వస్తాయి. చూడండి, ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేయాలండి. తాలింపులోనే ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నానండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసేయచ్చు. చాలా బాగుంటుంది కూడా. చాలామంది కూడా ఇష్టపడతారు ఇలా వండడం వలన. చూడండి, ఇలా సాల్ట్ వేసి కొంచెం ఫ్రై చేయాలి. తాలింపు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి. తాలింపు మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టాలి. ఈ తాలింపులో ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టిన ఎండు చేపలండి. ఎండు చేపలు మంచిగా కడిగాను చూడండి, ఎంత క్లీన్గా కనపడుతున్నాయో. సాల్ట్ వేసి కడిగాను అనమాట. చూడండి, ఇప్పుడు మనము తాలింపులోనే ఎండు చేపలు వేసేయాలి. ఇలా ఎండు చేపలు వేసి మంచిగా కలపాలండి. ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. తాలింపులో వేయగానే ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కర్రీ. ఈ విధంగా దోసకాయ వేసి వండితే చాలా బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేయాలి. అంతే అండి. ఇప్పుడు మనము దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టిన దోసకాయ ముక్కలు వేసేయాలి. ఇవి కూడా తొందరగా మగ్గిపోతాయండి. కట్ చేసి పెట్టిన ఈ దోసకాయ ముక్కలు తొందరగానే మగ్గుతాయి. తాలింపు అంతా ఇలా కలపాలి. మంచిగా ఉప్పు పసుపు అవన్నీ కలిసేలాగున మంచిగా కలపాలండి.
చూడండి, ఈ విధంగా కలిపాక కొంచెం మగ్గాక ఇప్పుడు మనము ఒక రెండు టమాటాలు అండి, రెండు టమాటాలు మంచిగా కడిగి కట్ చేసి వేయాలి. ఏ కూరలో అయినా టమాటా వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది కదండి. ఎంతైనా టమాటా లేకపోతే కర్రీ మంచిగా ఉండదు. కాబట్టి ఒక రెండు టమాటాలు అయితే నేను కట్ చేసి వేస్తున్నాను. కొంచెం దోసకాయ మగ్గాక ఈ టమాటాలు కూడా వేసేసి కొంచెం మగ్గనివ్వాలండి కర్రీ అంతా. చూడండి, దోసకాయ టమాటా కూడా వేసేసాను ఇందులో. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాలండి. కొంచెం కలపాలి, మధ్య మధ్యలో కొంచెం కలపాలండి. మగ్గుతుంది టమాటా దోసకాయ అన్నీ మగ్గుతాయి. కొద్దిసేపు మూత పెట్టాలండి. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టాలి. పెట్టడం వల్ల మంచిగా మగ్గుతాయి. వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది. ఆ వాటర్లో కొంచెం మగ్గుతుందండి. ఇలా మగ్గనివ్వాలి మంచిగా, కొంచెం కలుపుతూ మధ్యలో మగ్గాలి. చాలా సింపుల్ అండి ఈ దోసకాయ ఎండు చేపలు. ఎవరైనా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఇప్పుడు మనము కారం అండి, కారం వేస్తున్నాను. కారం కొంచెం తక్కువే వేస్తున్నానండి. అలాగే ధనియాల పొడి కూడా వేసేయాలి. కారపొడి ధనియాల పొడి కూడా వేసేసానండి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలి. దోసకాయలో కొంచెం వాటర్ వచ్చాయి కాబట్టి ఆ వాటర్ తోటి ఫస్ట్ మగ్గనివ్వాలండి. కొంతమంది కర్రీ ఇలా కొంచెం గట్టిగా ఉంటే తినరండి. కాబట్టి కొంచెం గ్రేవ్ రావాలంటే కొంచెం వాటర్ కంపల్సరీ వేయాలండి. ఇలానే ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది కర్రీ. కారం వేసాం కాబట్టి మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్ అలా మూత పెడితే ఆ కారం అనేది ముక్కలకి పడుతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలండి. కొంచెం వాటర్ వేయటం వల్ల గ్రేవ్ అనేది వచ్చి ఆ గ్రేవ్లో దోసకాయ ముక్కలు, ఎండు చేపలు, టమాటా మంచిగా ఉడుకుతుందండి. ఇలా వాటర్ వేసాను కొంచెము. వేసి కొంచెం మగ్గనివ్వాలండి అలానే. అంతే అండి, కర్రీ అయిపోయింది. దోసకాయ ఎండు చేపల కర్రీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.